విడిపించగలడు ఈశ్వరుండ కలడు.
వారిని విడిపించగలడు ఈశ్వరుండు
తార తారకు తన్ను చేసిన తరగుణ విడిపించ ఈశ్వరుండ కలడు.
వారిని విడిపించగలడు
మూడు లోకంబు లోపల త్రిలోకము లోపల ఆ ఈశ్వరుణ్ణే కలడు. అతడే నన్ను విడిపించగలుగుతున్నాడు గాని నన్ను బంధించి హింసల పాలు చేయుతున్నానని పలుకుతున్నావు గాని కశ్యప ప్రజాపతి
సప్త ఋషులకు మునులకందరికీ నీవు నాయకుడవు కాదా?
సప్త ఋషులకు అవును.
ఒరేయ్ నారదా, మునులకందరికీ నీవు ముఖ్య నాయకుడావు.
ఆ మునులకందరికీ నీవు ముఖ్య నాయకుడావు.
మునులకందరికీ నీవు ముఖ్య నాయకుడావు.
ఆ మునులకందరికీ నీవు ముఖ్య నాయకుడావు.
పరుడు జయితు బంధకాలలో పడి ఉన్నారు.
ఫలము చేయుతూ బంధకాలలో పడి ఉన్నారు.
పరుడు జయితు బంధకాలలో పడి ఉన్నారు.
ఆ పనులు చేయుతూ బంధకాలలో పడి ఉన్నారు.
ప్రపంచంలో మునులకందరికీ నీవు ముఖ్య నాయకుడవు. నీలాంటి వారు ఈ మునులు, సిద్ధులు, సాధులు అందరూ ఇదో చెరలు పడ్డారు, నా చెరలు.
ఇప్పుడేమో ఆ
నీలాంటి వారి మునుల మగునుల చెరలు వేశారు.
చెప్పలునా? ఈశ్వరుండ కలడు వారిని విడిపించగలడు. ఈశ్వరుండ
వారిని విడిపించగలడు ఆ ఈశ్వరుండగలడు వారిని
ఇరువురు దాంతరా
ఎన్ని చేసినా ఏమి ఫలితం ఎట్టు చేయనేలా. ఈశ్వరుండ కలడు వారిని,
ఐదారు మంది.
ఈశ్వరుండగలడు.
ఆ ఈశ్వరుండ కలడు వారిని,
శంభరా,
మహారాజా
ఈశ్వరుండే కలడు. ఆ బ్రహ్మ ఋషాదులను ఇప్పుడు నీవు శరసాలయోన వైచి ఉన్నావు కాబట్టి ఆ మునీశ్వరులను విడిపించటానికి ఉన్నాడయ్యా కశ్యప మహర్షి.
వీడు వీడు హరిభక్తుడు కదా, వాని పంగనామములు తుడిచేయండి,
చూసారా?
తుడిచేయండి.
జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ.
రాయ్ పూలమాల తీసేసి రుద్రాక్షలు ధరించండి, వాని రెక్కలు విరిచి కట్టండి. కట్టు మంది.
ఏరి ఎక్కడ నీది బాడుకావు? నువ్వు ఏడికే వచ్చినావు, మా ఊరికి వచ్చినావు, మా మహారాజు మా అన్నాడా అను.
అట్లా తలంచాలి. లేకయున్నా వారిని ఎండలో బొర్లియండి, పాషాణములుగా బండలెత్తండి, చిత్రహింసములా పాలు చేయండి. సర్వద ప్రపంచంలో హిరణ్యకశ్యప మహారాజు గొప్పవాడని తలంచవలేను.
కానీ నువ్వు వేరే అన్నావు అనుకో, పండు వలుగుతుంది, బాగా అంగాడు అవుతావు, నువ్వు నీ మానం వలుగుతుంది, మాడ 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 వలుగుతుంది.
సరే సరే
నువ్వు మహారాజు మాట వినాలి, కానీ ఘోరం అవుతుంది.
సరే సరే ప్రధాని
పరిగిని నీవు
ఇప్పటికి నీవు ఇంద్రలోకమునకు ఎప్పుడు వెళ్ళి తెనప్పుడు దృంచదు పడక చెప్పుమా. ఇంద్రలోకము దేవలోకము వెళ్ళి హిరణ్యకశ్యప మహారాజ గొప్పవాడని తలచలయు. అరై అరహర అనిపించండి.
హరహరను
శంభో మహేశ్వర అరహర శంభో మహేశ్వర.
అరహర శంభో మహేశ్వర ఉమారమణ ఓం హిమవద్గిరి పార్వతీశయ నమః.
ఆ ఆలదలంచవలయు.
అన్నాడు అన్నాడు అన్నాడు.
ఆ ఇంద్రలోకము కైలాసము వైకుంఠము వెళ్ళి ఎక్కడ చూచినా హిరణ్య కశ్యపాయ నమః హిరణ్య కశ్యపాయ నమః హిరణ్య కశ్యపాయ నమః అని తలంచాలి.
వైకుంఠము. సరే.
ఆ లీలావతిని పరిచారకుల చేత సేవకాంతల చేత దాసి జనముల చేత చక్కగా చూడండి.
అవును చూస్తాను మహారాజా.
జాగ్రత్త.
సఖీ
ఓ
డప్పులది కామాయను ఓడాలేని
అరే చిన్న, అరే.
అమ్మమ్మ ఇక తాళాలేనే నొప్పులది కామాయను ఓడాలేనే. అమ్మయ్యా అక్కయ్యా అయ్యో నా దైవమా,
అమ్మయ్యా అయ్యా అయ్యో నా దైవమా.
మిమ్మల్ని మాటని విని
అమ్మమ్మ
ఓ దేవుడా, ఓ భగవంతా, ఎందుకు తల్లి
ఓ రాములా పంచను బాగా ఊకో పంచను అంత గుచ్చుకపోయినట్టు అవుతుందా?
అమ్మా
లోపట ఏమైతుంది?
బాధ పరిస్థితి నన్ను కూర్చుండా పెట్టారే కొమ్మ.
పిలువారమ్మా.
ఇంత కష్టము నేను ఎన్నాడు చూచెరుగా.
ఎంత కష్టములేమే చేసినా కానీ
పట్టేగదా నడుము పట్టారే మృకేదా పట్టేరే మృకేదా. అమ్మా
ఓ దేవుడా, ఓ దేవుడా, ఏమైంది బాబు, ఏమైంది?
ఆ మంత్రసారుడు ఎక్కడ ఉన్నారు, ఎలా ఉన్నారు కాస్త పిలిపించరమ్మా.
ఇక మంత్రసాలు నాకైతే తెలియదు మరి. మంత్రసాలు ఎవరు ఉన్నారో ఇప్పుడు. అబ్బా ఎన్ని సంవత్సరాలు ఇట్లుండబట్టి
అరే సంవత్సరాలు ఉంటారా?
నవమాసములు అంటే తొమ్మిది మాసములు నెలలు.
నెలలు నెలలు రా, తొమ్మిది నెలలు.
నెలలు నెలలు రా నాయన, నెలలు.
మొన్న మా పోరి నా కొడుకులు ఇద్దరు కొడుకులు ఒక బిడ్డ.